Hello friends, welcome to my YouTube channel Miss Mango. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆందోళన దేనికి? అసలు చాలామంది గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులకు పనేముంది పనేముందని చెప్తుంటారు. అసలు వాళ్ళ పని ఏంటో ఇప్పుడు చూద్దాం. Departmental duties, B L O duties, P four మార్గదర్శీలు, volunteer duties, welfare schemes, rationalisations, deputations. అసలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రస్తుత పరిస్థితి ఏంటి? వాళ్ళు కోరుకుంటున్నది ఏంటి?
ఎందుకు అంటే సీనియారిటీ లిస్ట్ వచ్చిందా మీకు ఎవరికైనా? సీనియారిటీ లిస్ట్ వచ్చాయా? పది రోజులు వచ్చాయా? ఏం రాలేదు.
ఈ సచివాలయ వ్యవస్థ కూడా ఆరు సంవత్సరాల నుంచి దాదాపు ప్రజలకు ఐదు కోట్లకు పైగా సర్వీసులు అందించింది. ఇంత ఈ లక్ష మంది వర్క్ ఫోర్స్ ఉన్న ఈ సచివాలయ వ్యవస్థలో కేవలం ఈ ఉద్యోగుల యొక్క ముఖ్య డిమాండ్ ఏం లేదు సార్. ఇప్పుడు మా ముఖ్యులు చెప్పినట్టు కూడా ఆత్మగౌరవ సమస్యతో ఉద్యోగులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే ఉందో మన డోర్ టు డోర్ సర్వీస్ అయితే కానివ్వండి, ఏదైతే పాంప్లెట్స్ పంపించే విషయాలు అయితే కానివ్వండి.
టూ థౌజండ్ నైన్టీన్లో వైఎస్ గవర్నమెంట్ లక్ష ఇరవై ఆరు వేల సచివాలయ ఉద్యోగాలు నియామకం చేసింది. వీరు వివిధ శాఖలకు సంబంధించి పంతొమ్మిది రకాల ఉద్యోగులు ఉన్నారు. వారు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్ చార్ట్ పని చేస్తూ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్లో ముఖ్యమైన రోల్ సచివాలయ వ్యవస్థది. ప్రీవియస్ గవర్నమెంట్లో సచివాలయం ఎంప్లాయీస్కి వాలంటీర్స్ని అటాచ్ చేశారు. అప్పుడు లక్ష ఇరవై ఆరు వేల సచివాలయ ఎంప్లాయీస్తో పాటు రెండున్నర లక్షల వాలంటీర్స్ కలిసి వెల్ఫేర్ స్కీమ్స్ని ప్రజలకి అందించారు. ప్రస్తుత కూటమి గవర్నమెంట్ వాలంటీర్స్ని తొలగించింది. అందుకని వాలంటీర్స్ విధులు కూడా సచివాలయం ఎంప్లాయీస్తో చేయిస్తున్నారు. అందువల్ల పని భారం మాత్రమే పెరగక సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినేలా కూటమి ప్రభుత్వం సచివాలయం ఎంప్లాయీస్ పట్ల వ్యవహరిస్తోంది. ఉద్యోగులు వారి డిపార్ట్మెంట్ డ్యూటీస్ చేస్తూ అదనంగా రకరకాల సర్వేల పేరుతో పదే పదే వీధుల్లో తిప్పుతున్నారు. ఇది వరకు యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ పనిని ప్రస్తుతం త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇళ్లకు ఒక సచివాలయం ఉద్యోగితో చేయిస్తున్నారు. ఇది కాక అతి ముఖ్యమైన ఎలక్షన్కు సంబంధించిన బిఎల్ఓ డ్యూటీస్ కూడా సచివాలయ ఉద్యోగులతో చేయిస్తున్నారు. అందులో ఏమైనా ఇబ్బందులు వస్తే పై అధికారులు సచివాలయ ఉద్యోగులనే బాధ్యులు చేస్తున్నారు. సస్పెన్షన్లు, షోకాజులు, మెమోలు. నెక్స్ట్ కూటమి గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన P four scheme, public private people partnership. ఇందులో ధనికులు, విద్యావంతులు పూర్ పీపుల్స్ని అడాప్ట్ చేసుకోవాలి. పూర్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని గుర్తించి అడాప్ట్ చేసుకోవాలి ఆ ఫ్యామిలీస్ని. యాక్చువల్గా ఈ పీ ఫోర్ స్కీమ్ కోసం వివిధ రంగాల్లో ఉండే ధనికులు, విద్యావంతులు ఈ పూర్ ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోవాల్సింది పోయి ఆ భారం కూడా చాలీ చాలని జీతంతో ఉండే సచివాలయం ఎంప్లాయీస్ పైనే వేసేశారు. పై అధికారులు ఈ పీ ఫోర్ సర్వేలో సచివాలయం వాళ్ళే మార్గదర్శులుగా ఉండాలని చాలా ప్రెజర్ చేసి టార్గెట్స్ ఇస్తున్నారు. అంతేకాక గవర్నమెంట్ అందిస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్లో కూడా ముఖ్య పాత్ర సచివాలయం ఎంప్లాయీస్దే.
అందరికి ఆటో డ్రైవర్లు అందరినీ గుర్తించి ఈ సేవలు మాకు అందించినందుకు చాలా ధన్యవాదాలు. దీనికి సచివాలయం స్టాఫ్ కూడా పాపం వాళ్ళు మా గురించి చాలా ఇదయ్యి అన్ని రకాలుగా నైట్ కూడా మా కోసం ఇవన్నీ అప్లోడ్ చేశారు. దాని గురించి వాళ్ళకే ధన్యవాదాలు.
ఇందాక ఈయన చెప్పారు నైట్ మా కోసం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినారని. అంటే సచివాలయం ఎంప్లాయీస్కి నైట్ వర్క్స్ ఉంటాయి, మార్నింగ్స్ ఉంటాయి, సండేస్ కూడా వర్క్ చేయాలా, హాలిడేస్లో కూడా వర్క్ చేయాలి. అయినా ఏమంటారు, సచివాలయం ఎంప్లాయీస్కి పని లేదు. ఇవన్నీ కాక మరి ఇన్ఛార్జ్ డ్యూటీస్ రిక్రూట్ చేసింది ఏదో ఒక సచివాలయం కోసం, కానీ టూ త్రీ సచివాలయాలకి ఇన్ఛార్జీలుగా వేస్తున్నారు. కూటమి గవర్నమెంట్ సచివాలయం వ్యవస్థలో తెచ్చిన రేషనలైజేషన్ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. రేషనలైజేషన్ అనే పేరుతో డిప్యుటేషన్ల మీద ఎక్కడెక్కడో పంపించి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ పనులని చేయిస్తున్నారు. ఇవన్నీ సచివాలయం ఉద్యోగులు చేస్తున్నా కూడా పై అధికారులకి, ప్రజలకి, కొన్ని మీడియా ఛానల్స్లకి సచివాలయం ఉద్యోగులకు పని ఏముంది అని చెప్తున్నారు. పై అధికారులు వీళ్ళ మీద అధిక భారం మోపడానికి, సంబంధం లేని వర్క్స్ చేయించడానికి రీజన్ వీళ్ళలో యూనిటీ లేకపోవడం వల్లే. మీన్స్ సచివాలయం ఎంప్లాయీస్లో యూనిటీ లేకపోవడం వల్ల. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఆరు సంవత్సరాలు అయినా కూడా జీతంలో కానీ జీవితంలో కానీ ఎటువంటి గ్రోత్ లేదు. కేవలం గవర్నమెంట్ జాబ్ అని ఎంటెక్లు, బీటెక్లు, పై చదువులు చదివిన వాళ్ళు కూడా మంచి జాబ్స్ వదులుకొని ఇందులోకి వచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సచివాలయం ఎంప్లాయీస్లో హైలీ క్వాలిఫైడ్ మెంబర్స్ ఉన్నారని వాళ్లకు మంచి పోస్టులలో పెడతానని చెప్పి అధికారంలోకి వచ్చినాక తీరా వాలంటీర్ విధులు అప్పజెప్పింది. ఇది సచివాలయ ఉద్యోగుల్లో చాలా మనోవేదన, ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుత పోరాటం వారికి రైట్ఫుల్గా రావాల్సిన వాటి కోసమే. సచివాలయ ఉద్యోగుల డిమాండ్స్: వాలంటీర్ విధులు అయినటువంటి ఇంటింటి సర్వేల నుండి విముక్తి, నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు, ప్రొబేషనరీ సమయంలో రావాల్సిన బకాయిలు, ఆరు సంవత్సరాలు ఒకే పోస్టులో సర్వీసు పూర్తి చేసిన వారికి స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు. ఏ ఏ శాఖల ఉద్యోగులను వారి మాతృశాఖలో విలీనం, అర్హతకి తగిన ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి సీనియారిటీ ప్రకారం ప్రమోషన్స్ కల్పించాలి అని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సిక్స్ డిమాండ్స్. సో వారి డిమాండ్స్ గవర్నమెంట్ తీర్చాలని ఆశిద్దాం. Thanks for watching. Please like, share and subscribe.